హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మేము సెర్చ్ చేసుకుంటామండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలంటే అలాంటి కలెక్షన్ తేవడానికి ట్రై చేస్తానండి. ఇవి వచ్చేసి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. ఆఫీస్ వరకు రెగ్యులర్గా బయటకు వెళ్ళే వాళ్ళకి చిన్న చిన్న ఫ్యాన్సీ లుక్ తోటి చాలా బాగుంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయని ఇలా మిస్టేక్స్లో తెస్తున్నానండి. ప్రీవియస్ వీడియోస్ 2 వీడియోస్ పెట్టాను, మంచి రెస్పాండ్ వచ్చింది. వాటిలో కొన్ని ఉన్నాయి, ఇంకొన్ని యాడ్ అయ్యాయండి. ఇవన్నీ కొత్తగా యాడ్ అయినాయి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కి కింద పైన జరీ బార్డర్ అండి. సేమ్ సేమ్ లెంత్ తో జరీ బార్డర్ వచ్చేసింది. బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ కనిపించిన దగ్గరే ఉంటాయండి. కనిపించిన దగ్గర ఉంటే మాత్రం నేనే పంపించను. ఏమైనా చిన్న మిస్టేక్స్ ఉన్నా మేమే సర్జ్ చేస్తున్నాం కూడా. అందరూ మా ఇంటి దగ్గర మిషన్ లేదండి అలా ఎలా అంటున్నారు, అందుకని మిస్టేక్స్ నేనే సర్చ్ చేసి ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చి సేమ్ దానిలో అదే కలర్ శారీ అండి. పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సేమ్ ప్యాటర్న్, ఒకే ప్యాటర్న్లో 2 ఉన్నాయి. ఇదిగోండి, ఇలా ఇట్లా జరీలో మిస్టేక్లు అంటే, ఎక్కడన్నా అంచులు పోవడం అంటే మ్యాక్సిమం కనిపించిన దగ్గర ఉన్నాయే సర్చ్ చేసి కుట్టేసి ఇస్తానండి. సేమ్ అదే ప్యాటర్న్లో బ్లాక్ శారీ అండి. ఇదిగోండి, ఇది కుచ్చుల దగ్గర ఇలా పైన పోయింది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు సేమ్ ప్యాటర్న్, కలర్ మార్పు అంతే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, పేస్టల్ షేడ్ ఇలాగ ప్రింట్ వస్తుంది. ఒకటి పట్టే డార్క్, ఒకటి లైట్, ఒకటి డార్క్ అట్లాగ వచ్చిందండి ప్రింట్ అయితే. ఎక్కడ మిస్టేక్ అయితే ఏం లేదు, ప్రింట్లోనే అట్లా వచ్చింది. ఒకటి అది, ఒకటి ఇది అట్లాగా. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. డార్క్ బ్లూ మీద ఇలాగా కింద పైన జరీ బార్డర్ వచ్చిందండి. అదర్వైజ్ శారీ అంతా ఇలాగా మామిడి పిందెలు అట్లా వచ్చాయి. పళ్ళులో కొంచెం లైట్గా అలా వచ్చినాయండి. ఏదైనా లేస్ వేసుకొని డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి బయట చాలా కాస్ట్ ఉంటాయండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉండటం వల్లే మనకి ఈ ప్రైజ్కి వస్తున్నాయి. చాలా మంది ఇంటికి వచ్చి అయితే మరీ ఘోరంగా ఉందండి. నేను చాలా రీజనబుల్గా పెడుతున్నాను వీడియోలో, మళ్ళీ దానిలో వచ్చి బార్గింగ్ చేస్తున్నారు. <laughs> నాకు అది అసలు నచ్చట్లేదు. ఎంత క్వాలిటీ ఉంటున్నాయి ఇవి. బయట అయితే 800 ఎబోవే ఉంటాయి అనమాట. ఓన్లీ మిస్టేక్స్ వల్లే మనకి ఈ ప్రైజ్కి వస్తున్నాయి. నెక్స్ట్ అసలు ప్రీవియస్ వీడియోస్లో ఇది గ్రే కలర్ పెట్టాం, పింక్ పెట్టామండి. ఇప్పుడు ఇది క్రీమ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. అవి రెండు కూడా సోల్డ్ అవుట్ అయ్యాయి. పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది. పైన కింద జరీ బార్డర్ వస్తుంది. ఇవన్నీ ప్రీవియస్ వీడియోస్లో ఏవేనండి. అంటే కొన్ని అయిపోయాయి, కొన్ని ఉన్నాయి. ఏ పెట్టాలి మేడం, ఉన్నాయి పెట్టండి అని మెసేజ్ చేస్తున్నారు. అందుకని ఉన్న వాటి వరకు పెడుతున్నారండి. వీటిల్లో సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ 399 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే, thank you అండి.